మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి వారికి ఈ రోజున ఆశించిన కార్యక్రమాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, ఎదురు చూసిన వర్తమానాలు కావచ్చు, వృత్తిపరమైన విషయాలు అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యమైన విషయాలలో అంటే చాలా చక్కగా మాట్లాడి అనుకున్న పనులు అనుకున్న సమయంలో చేసుకోవడానికి చేసే కార్యక్రమాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉండడం అనేది, ముఖ్యంగా గృహ వాతావరణం ప్రశాంతంగా ఉండడం, గృహంలో ముఖ్యంగా స్త్రీలు జీవిత భాగస్వామితో కలిపి మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం, వాతావరణాన్ని ప్రశాంతంగా ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు, చక్కగా ఎక్కడికైనా వెళ్ళడానికి వేసుకున్న ప్రణాళికలు అనుకూలంగా ఉంటాయి.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వాళ్ళకి మీకు ఆసక్తికరమైన విషయాలలో ఎక్కువ శాతం పాల్గొంటారు. అంటే మిత్రులతో కలిపి నూతన ప్రదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత శ్రద్ధ, ఆకర్షణ పెరుగుతాయి. తోబుట్టువులతో కలిపి కొన్ని చక్కటి సమావేశాల్లో పాల్గొంటారు. కమ్యూనికేషన్ అనుకూలంగా ఉంటుంది. చక్కగా మాట్లాడి అనుకున్న పనులు అనుకున్న సమయంలో చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. దగ్గర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆశించిన ఫలితాల్లో ఆశించిన విధంగా జయం పొందుతూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలతలు బాగుంటాయి. అలాగే ఆ ఎదురు చూస్తున్న విషయాల్లో మంచి వర్తమానాలు అందుకుంటారు. అధిక శాతం ఖర్చులు సూచిస్తున్నప్పటికీ, కొంత నిద్రలేమి బడలిక ఉన్నప్పటికీ కూడా అది మీకు ఆనందాన్ని ఇచ్చే కార్యక్రమాల వల్లే జరగడం వల్ల, అంటే మీరు ఎదురు చూస్తున్న పనులలో ఏదైనా ఎక్కువ శాతం మీరు ఎక్కువగా కృషి చేయడం బట్టి కూడా కొంత నిద్రలేమి, అలాగే ఏదైనా మంచిగా చదువుకొని దాంట్లో ఆశించిన ఫలితాలు పొందడానికి ఎక్కువ శాతం నైట్ అవుట్ చేసి చదువుకోవడం, దానికి సంబంధించిన విషయాల్లో మంచి విజయం సాధించడం, అంటే మీరు పడిన కష్టానికి సంబంధించిన విషయాలలో ఒత్తిడి, శ్రమ అధికంగా ఉంటాయి, నిద్రలేమి అధికంగా ఉంటుంది. అయినప్పటికీ అది మీకు ఆనందాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. లగ్జరీస్ అనేవి పెరుగుతాయి. చక్కగా విందు వినోదాలు, విలాసాల్లో పాల్గొనడానికి ఎక్కువ శాతం ప్రయత్నం చేస్తారు. స్నేహ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ వాతావరణం, సంతానం అన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం కనబడుతుంది.